Hello everyone, welcome to my channel. ఈరోజు వీడియోలో బ్లాక్ గ్రేప్స్తోని కొంచెం కొత్త పద్ధతిలో జ్యూస్ చేసుకోవడం చూద్దాం. అంటే కొన్ని ద్రాక్ష పళ్ళతోని మనం ఎక్కువ జ్యూస్ చేసుకోవచ్చు అనమాట. దీన్ని స్టోర్ చేసి పెట్టుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం ఈ జ్యూస్ తాగొచ్చు. సో ఆరెంజెస్తో కూడా పాప్సికల్స్ చేసుకోవడం చూద్దాం.
తీసుకోండి.
పిల్లలకి చాలా నచ్చుతుంది అనమాట.
ఓ బాగుంది మమ్మీ, చల్ల చల్లగా.
ఇట్లా ఫ్రూట్స్ ఉట్టిగా అంటే వాళ్ళు కట్ చేసుకొని ఒలుచుకొని తినే అంత ఓపిక ఉండదు కదా, ఇట్లా చేసిస్తే ఎన్నైనా తినేస్తారు కదా. సో ఫస్ట్ అయితే నేను ఇక్కడ బ్లాక్ గ్రేప్ జ్యూస్ చేయడం చూపిస్తాను. చూస్తున్నారు కదా, గ్రేప్స్ తెచ్చుకున్న తర్వాత మనం వెంటనే వాటిని బాగా శుభ్రంగా కడిగేసేయాలన్నమాట. నీళ్ళు ఎక్కువ మునిగేటట్టు పోయాలి దాంట్లో. తర్వాత ఒక స్పూను అంత ఉప్పు వేసేసుకోవాలి. తర్వాత కొంచెం బేకింగ్ సోడా ఉంటుంది కదా, తినే సోడా, దాన్ని కూడా ఒక హాఫ్ స్పూన్ వేసేసి మనం అట్లా ఒక అర్ధగంట లేదా గంట సేపు పక్కన పెట్టేసేయాలన్నమాట. ఎందుకంటే అన్ని ఫ్రూట్స్ కంటే ఎక్కువగా ఈ గ్రేప్స్కి మాత్రమే పురుగుల మందు ఎక్కువ కొడతారనమాట. సో అందుకనే మనం కొంచెం జాగ్రత్తగా వాటిని తెచ్చుకున్నప్పుడు ఇట్లా కడిగేసేయాలి. బేకింగ్ సోడా, సాల్ట్ వేసేసుకొని, వెనిగర్ ఉంటే అది కూడా వేసుకోవచ్చు. పట్టిన పురుగు మందంతా తొందరగా వదులుతుంది అనమాట. సో చూసినారు కదా, తర్వాత కూడా నేను మళ్ళీ మంచిగా కడిగేసి వీటన్నిటిని నీళ్ళు వంచేసి మళ్ళీ కుక్కర్లోకి వేసేసుకుంటున్నాను. ఇవి ఒక హాఫ్ కేజీ గ్రేప్స్ ఉన్నాయన్నమాట. సో ఇవి ఎక్కువ మందికి రావాలంటే మనం ఇట్లనే వేసుకోవాలి. చూసినారు కదా, దాన్ని కుక్కర్లో వేసేసుకొని కొన్ని వాటర్ యాడ్ చేసి తర్వాత షుగర్ యాడ్ చేసినాను నేను. అంటే చక్కెర కొంచెం ఎక్కువనే పడుతుంది అనమాట, మనం క్వాంటిటీ ఎక్కువ చేస్తాం కాబట్టి. సో ఇప్పుడైతే ఇంకా స్టవ్ పైన పెట్టేసి జస్ట్ ఒక టూ విజిల్స్ వచ్చే వరకు ఉడికిస్తే సరిపోతుంది. చూస్తున్నారు కదా, ఒకటి రెండు విజిల్స్ వచ్చిన తర్వాత మనం ఇంకా దించేసి అది కొంచెం చల్లగా అయిన తర్వాత మనం మూత తీసేసి దీన్ని వడబోసుకోవాలి. చూస్తున్నారు కదా, ఒక స్ట్రైనర్లోకి వేసేసుకొని స్పూన్తో అట్లా అంటూ ఉంటే అది మంచిగా మ్యాష్ అయిపోతుంది అనమాట, బాగా ఉడికిపోయింది కాబట్టి. సో ఇట్లా ఉడికించడం వల్ల మనం దీన్ని స్టోర్ చేసుకోవచ్చు అనమాట ఎక్కువ రోజులు. జస్ట్ ఒక వన్ మంత్ వరకు స్టోర్ చేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ రోజులు మరీ కావాలి అనుకున్నప్పుడు ఏం చేస్తామంటే దాంట్లో కొంచెం వెనిగర్ కానీ నిమ్మరసం కానీ వేసుకోవాలన్నమాట. సో చూస్తున్నారు కదా, జ్యూస్ అయితే ఇట్లా రెడీ అయిపోయింది. దీంట్లోకి షుగర్ క్వాంటిటీ ఎక్కువ వేసినాం కాబట్టి వాటర్ ఇంకొంచెం ఎక్కువ పోసుకోవాల్సి ఉంటుంది. లేదా దీన్ని బాటిల్లో పోసి మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామంటే ఇంకా ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవచ్చు. ఎప్పుడు కావాలంటే అప్పుడు వాటర్ కలుపుకొని తాగొచ్చు అనమాట. నేను ఇక్కడ మొత్తం ఒకటేసారి చేసాను కాబట్టి మీకు డైరెక్ట్ చూపిస్తున్నాను. సో వాటర్ కలిపేసి ఇంకా మనం ఐస్ క్యూబ్స్ వేసేసుకొని గ్లాస్లో పోసేసుకొని తాగేయడమే అనమాట.
సో చూస్తున్నారు కదా, మిక్సీతో పని లేకుండా చాలా సింపుల్గా టేస్టీగా మనం అట్లా గ్రేప్ జ్యూస్ చేసేసుకోవచ్చు. నెక్స్ట్ అయితే ఆరెంజ్ జ్యూస్ చేసుకోవడం చూద్దాం. దీంతోనే మనం ఆరెంజ్ పాప్సికల్స్ కూడా చేసేసుకోవచ్చు. ఈ ఆరెంజెస్ హెల్త్కి కూడా చాలా మంచిది. విటమిన్ సి అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి వీటిని డైలీ తీసుకుంటే ఇమ్యూనిటీ బూస్టర్లా పనిచేస్తుంది. స్కిన్కి కూడా చాలా మంచిది అనమాట. సో ఈ ఆరెంజెస్ అయితే తప్పకుండా డైలీ తీసుకోవడానికి ట్రై చేయండి. సో చూస్తున్నారు కదా, వీటిని అట్లా కట్ చేసేసుకొని మనం ఇంకా మిక్సీ జార్లో వేసుకోవాలి, ఆ తొక్క తీసేసి. సో చూస్తున్నారు కదా, గింజలు అన్నీ తీసేసుకోవాలన్నమాట. ఇంకా ఇట్లా ఒలిచి పెట్టుకున్న తర్వాత మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి డైరెక్ట్. నేను ఇక్కడ షుగర్ ఏమి యాడ్ చేయట్లేదు, ఎందుకంటే న్యాచురల్గా స్వీట్నెస్ అనేది ఉంటుంది కదా ఆరెంజెస్లో. వాటర్ కూడా ఏమి యాడ్ చేయాల్సిన అవసరం లేదు. మనం జస్ట్ ఈ జ్యూస్ని ప్యూర్గా అట్లా తీసి పెట్టేసుకోవాలి. సో జ్యూసర్ లేకపోయినా కానీ మనం మిక్సీ జార్లో ఇట్లా వేసుకుంటే మనకి స్వచ్ఛమైన ప్యూర్ ఆరెంజ్ జ్యూస్ అయితే మనకి ఇట్లా రెడీ అయిపోతుంది. ఇది డైరెక్ట్ తాగేసేయచ్చు అనమాట. చాలా చాలా హెల్దీ ఇది. సో చూస్తున్నారు కదా, జస్ట్ దీన్ని గ్లాస్లో పోసేసుకొని తాగేసేయాలంతే. నీరసంగా ఉన్న వాళ్ళు కానీ, వెయిట్ లాస్ జర్నీలో ఉన్న వాళ్ళు కానీ ఈ జ్యూస్ ఒక గ్లాస్ తాగినారంటే చాలు, మంచి ఎనర్జెటిక్గా ఉంటారనమాట. సో చూస్తున్నారు కదా, చాలా సింపుల్గా ఈజీగా మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు, ఎటువంటి వాటర్ కానీ షుగర్ కానీ యాడ్ చేసుకోకుండా. సో మిగిలిన పల్ప్ ఉంది కదా, దాంతో ఐస్ క్రీమ్స్ చేయడం చూద్దాం. అదే పాప్సికల్స్ అనమాట. సో ఇక్కడైతే ఆ పల్ప్ని ఒక గిన్నెలో వేసేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి, కొంచెం షుగర్ యాడ్ చేసుకోవాలి అంతే. అది బాగా కరిగిన తర్వాత స్టవ్ పైన పెట్టి ఒక పది నిమిషాలు మరిగిస్తే సరిపోతుంది. ఆ ఫ్లేవర్ అంతా వాటర్లోకి దిగిపోతుంది అనమాట. సో అప్పుడు మనం దీన్ని స్ట్రెయిన్ చేసేసుకోవాలి. ఇంకా మిగిలిన ఆరెంజ్ జ్యూస్ ఉంది కదా, ఆ ఆరెంజ్ జ్యూస్లోకి దీన్ని మనం వడబోసేసుకోవాలి. ఇందాక ఆరెంజ్ జ్యూస్ చేసినాం కదా ప్యూర్గా, అట్లనే కూడా మనం చేసుకోవచ్చు పాప్సికల్స్. కాకపోతే ఇక్కడ షుగర్ అనేది కొంచెం ఎక్కువ వేస్తే పాప్సికల్స్ టేస్ట్ అనేది బాగుంటుంది కదా. పిల్లలకి కొంచెం స్వీట్గానే ఇష్టం కాబట్టి ఇక్కడ షుగర్ యాడ్ చేసి కొంచెం వాటర్ యాడ్ చేసి అదే ఆరెంజ్ ఫ్లేవర్తోని మనం పాప్సికల్స్ చేసేసుకోవచ్చు అనమాట. చూసినా కదా, చల్లగా అయిన తర్వాత ఇట్లా ఐస్ క్రీమ్ బౌల్స్ ఉంటాయి కదా, వాటిలో పోసేసుకొని ఇంకా మనం దాంట్లో ఐస్ క్రీమ్ పుల్లలు పెట్టేసి కవర్ చేసేసేయాలన్నమాట. దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని ఒక ఎనిమిది గంటలు ఉండనివ్వాలి, లేదా ఐదారు గంటల్లో కూడా అది రెడీ అయిపోతుంది. సో అప్పుడు మనకి మంచిగా పాప్సికల్స్ అయితే రెడీ అయిపోతాయి అనమాట. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఆరెంజ్ ఫ్లేవర్తో పాప్సికల్స్ మీకు నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, సూపర్ టేస్టీగా ఉంటాయి. ఫ్రూట్స్ డైరెక్ట్గా తినని పిల్లలకి మనం ఇట్లా ఐస్ క్రీమ్స్ లాగా జ్యూస్ లాగా చేసిస్తే ఇంకా ఇష్టంగా తినేస్తారు. హెల్త్కి హెల్త్ అండ్ టేస్ట్కి టేస్ట్ అనమాట. సో చూస్తున్నారు కదా, ఐస్ క్రీమ్స్ అయితే ఇట్లా రెడీ అయిపోయినాయి. మనకి బయట కొనే ఐస్ క్రీమ్ల లాగానే ఉంటాయి అన్నమాట. బయట ఐస్ క్రీమ్స్ అయితే ఏమో కలర్స్ కలుపుతారు, ఫ్లేవర్స్ కూడా ఏదో కెమికల్స్ కలుపుతారు కదా. సో మనం న్యాచురల్గా ఫ్రూట్స్తోనే ఇట్లా పాప్సికల్స్ చేసి పిల్లలకి ఇస్తే వాళ్ళు మంచిగా తినేస్తారు.
తీసుకోండి.
సో వీడియో నచ్చితే తప్పకుండా ట్రై చేయండి అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి.
వావ్, బాగుంది మమ్మీ. చల్ల చల్లగా.
ఫస్ట్ టైం నా ఛానల్ చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.
సూపర్.
Thanks for watching.
బాగుంది.
Bye bye.
Mm.